అరవై ఐదులో స్వామివారి కృపాకటాక్షాల్లో దీక్ష ధారణ ప్రారంభమైంది జరిగింది. ఇప్పటి వరకు మొన్న మరి నేను ఆ పరమాత్మ ద్వారా ప్రారంభించింది నలభై ఐదో సంవత్సరం. అలాగే నగర సంకీర్తన నలభై మూడో సంవత్సరం. పరమాత్మక పద్దెనిమిది నిన్న కాకినాడలో కూడా కార్యక్రమం చేయడం జరిగింది. ఆ భగవద్బంధులు కూడా రావటం, మీరు ఇచ్చిన మీరు భిక్ష నగర సంకీర్తన మేము ఈ మార్గంలో వచ్చామని కూడా సాక్ష్యం అవ్వడం జరిగింది. అక్కడ ఉన్న భగవద్బంధు సత్యనారాయణ మళ్ళీ అవ్వాలి. పరమాత్మ కృపా కటాక్షాలు ఎవరు ఏదైనా బెంగళూరులో మొన్నే ఇద్దరు దంపతుల్ని అల్లుని వాళ్ళని అడిలో తీసుకున్నాం. అనపర్తి చుట్టుపక్కల గ్రామాల్లో అరవై మంది ఇలా ఇలా తీసుకుంటూ రావడం జరిగింది. మీకు ఇష్టం లేదేమో కొట్ట కొడతారని రాగరెడ్డి తప్ప. మరి ఎందుకు ఇది నాకు అవసరమా? నేను కాలు మీద కాలు వేసుకుంటే నేను ఎక్కడికి వెళ్ళగలదు. నూతిలో ఉన్నదే ఊడబడ్డది, ట్యాంక్లో ఉన్నదే ఊడబడ్డది. కాబట్టి నూతిలో లాంటి దేహం పరమాత్మ నాకు ఇచ్చిన వరప్రసాదం. భగవంతుడి కైవల్యానికి ఈవేళ గొప్ప ఏకాదశి ఉత్తరస్వామి కూడా నాకు కడిగి ఉపవాసం. పొద్దున్న నుంచి కూడా హరినామ స్మరణే, ఆ దేవాదేవుడి కంతులతో ఇరవై నాలుగు ఏకాదశులు కూడా చేయటం దేవుడిచ్చిన వరప్రసాదం. మధ్యలో ఎన్నున్నా అయితే నేను ఎప్పుడూ కోరుకున్నాను, మీరెవరు నేనెవరు అనే భావం లేకుండా ఎవరైనా సరే తిరుపతి కానీ మా అమ్మ నాన్నపట్టి కానీ ఏ ఊరైనా సరే హిందూ అనే వ్యక్తి అందరూ సస్యశ్యామలంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, సుఖ శాంతులతో ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అనే నేను ఎప్పుడూ తాంత్రికంగా సత్సంకల్పం తీసుకుంటుంటాను. భగవంతుడు ఇచ్చిన వరప్రసాదం, ఆ దైవాత్మక శక్తి అందరిలో వ్యాపింప చేయాలని లలిత గీత హనుమాన్ చాలీసా గోవిందనామం ఇవన్నీ చేయటం. ఇది విశ్వం వాసనామ సంవత్సరం. భగవద్బంధులారా, జూలై ఇరవై ఐదో తారీఖున శ్రీ రామచంద్ర పుష్కరంలో తిరుపతిలో ఎనిమిది వందల మందితో అష్టలక్ష్మి వైభోగ వ్రతం ఇంతవరకు అక్కడ జరగలేదు, అనపర్తిలో కూడా జరగలేదు. ఇరవై ఐదు సంవత్సరాల కింద ఇక్కడ చేసాం. కోలు కళ్యాణ మండపంలో మన పడాల సుబ్బారెడ్డి గారు అభిమానంగా ఇచ్చారు కళ్యాణ మండపం. అప్పుడు పరిపూర్ణ స్వామి గారు వస్తూ ఉంటే మా మిత్రుడు ఎవరో శేఖరు చెడగొట్టాడు. ఆయన కంటే వేరే భగవద్ స్వామీజీని తీసుకురావడం జరిగింది.
అటువంటి గొప్ప శక్తి భగవంతుడు ఇచ్చిన వరప్రసాదం. ఈవేళ ఏకాదశి రావాలనిపించింది, మనసు పూజ చేసుకుంటూ మరి రావడం జరిగింది. నేను అంటే పరమాత్మ ఇరవై ఐదో తారీఖు కార్యక్రమానికి ఎవరైనా రావచ్చు. ఇక్కడ మరి ఏం నాకు పేర్లు నమోదు గట్రా ఏం లేదు. పరమాత్మ కృపా కటాక్షాలు మూడు వందల మంది ఇప్పుడు సంవత్సరం అయ్యేది తిరుపతి దానాకి. శుక్రవారం మన అమ్మవారు ఎనిమిది విగ్రహాలతో అంటే అమ్మ రూపాలతో అక్కడ ప్రారంభించడం జరిగింది. తిరుపతి బ్రాహ్మణులతోటి భగవంతుడి కైవల్యం కైంకర్యానికి ఈ జన్మకి చాలు, ఎన్ని జన్మల పుణ్యమో నేను చేసిన ఈ పరమాత్మకి ఇచ్చిన వర ప్రసాదము అనే భావంతో ఆ భగవంతుని కోరుకుంటూ, ఎందుకంటే ఇంకా ఈరోజు చెప్పాలంది ఇంకా సరిపోతలేదు. మా నగరాగరెడ్డి గారు, విజయమాత వారు చక్కటి పరమాత్మ. ఎందుకంటే ఎందుకు అది మరి చెప్తా అంటే ఇక్కడ సత్సంగం సోమవారం ప్రారంభించాం మంగళారక్క గారు గృహంలో. అది బాబా గారు మాత్రమే లాకి రావడం అయిందే భజన సత్సంగానికి భజనకి. అలాగే చిలకమ్మ, అరుణ, ఇంకా మొత్తం ఓ పది మంది అంటే మాకు ఎక్కువ. మేము ప్రతి సోమవారం చేసేవాళ్ళం అక్కడ. భగవంతు కృపాకటాక్షం ఈనాటికి వీళ్ళందరూ ఎదిగినందుకు, బాబా బాబా గారు ఆశ్రమం కట్టినందుకు నేను ఎంతో గర్వం. శాఖ కూడా శాఖ కూడా ఏదో నాలుగు మాటలు మంచి మాటలు మా ఇంటి దగ్గర కూర్చుండేవాడు. చక్క ఏదో బిడ్డలాగా బిడ్డలాగా మేనల్లాగా చేసి చూసేవాళ్ళు, అది బాబు చూసేవాళ్ళు. మేము పంపించినా పర్లేదు నాకు అన్నట్టుగా నో భయం లేదు. పరమాత్మ చూసేవాళ్ళు, మా మాట చూసేది, ఇంటి దగ్గర కన్న బిడ్డలాగా చూసేది. అటువంటిది నేను ఆనందన్నాను, తను ఏదో నాలుగు మాటలు మంచి మాటలు చెప్తున్నాడని ఆనందన్నాను. నాకు ఒక్కోటి నచ్చింది, అయ్యో మర్చిపోయి ఉంటారు మా విజయమాట. అయ్యప్ప స్వామి దండగా అన్నయ్య ఉన్నప్పుడు నాకు ఎంతో ఇష్టం. నేను కూడా దీక్ష రంగంలో వారు మానేసేవారు. ఆ పాట ఇప్పటికి కూడా వారు దండపడి చెప్పడం జరుగుతుంది. భగవద్బంధులారా, మీ మన పొలమూరు, అనపర్తి కొన్ని గ్రామాలు ఉన్నాయి. పరమాత్మ కృపా కటాక్షాలతో మీరు చల్లగా చక్కగా ఆయు ఆయురారోగ్యాలతో నన్ను ఎలా చూసినా స్వామి శరణ పనాపోనా అన్నా నేను సమానంగా చేసేసుకోను. అంటే నేను ఇప్పుడు గర్వంగా చెప్ శ్లోకం ఒకటి చెప్పండి అమ్మా. వనమాలి గదీశాంకి శ్రీమన్నారాయణ విష్ణు వాసుదేవో విరిచతు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. అది ఆ ఆ తిరుపతిలో కార్యక్రమం నేను సత్సంకల్పం చేసుకుంటున్నాను. అది కూడా దిగ్విజయంగా జరగాలని మా విజయమాత వీరగ స్వామి వారు ఇక్కడ కూడా రేపు జరగబోయే అంటే ఈ పిల్లలు కాదు, జూలై ఇరవై ఆరు
పరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. మన స్వామి గారు పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం తిరుపతి పుణ్యక్షేత్రంలో శ్రీరామ చంద్ర పుష్కరిణి దగ్గర శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజున సుమారుగా అష్టలక్ష్మి వైభవ వ్రతం అనేటువంటి వ్రతాన్ని తిరుపతిలో చేయించడం జరుగుతుంది. సుమారు ఎనిమిది వందల మంది దంపతుల చేత ఆ కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో హిందూ సనాతన ధర్మ పరిరక్షణలో జరుగుతుంది కనుక ఆ కార్యక్రమానికి ఇక్కడ నుంచి ఎవరైనా వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొవచ్చు. మన స్వామి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. తిరుపతి తిరుపతిలో ఉన్నటువంటి సనాతన సత్సంగ అవకాశం ఉన్న వారు అందరూ కూడా కార్యక్రమానికి వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి,
మా రా రాఘస్వామి గారు అంటే వస్తే కొంచెం కళ్ళ కొత్తగా అమ్మో ఆహారం స్వీకరిస్తే విజయమాత మీరు కంటికి ఆ వెలుగు కొంచెం వస్తారమ్మో అని నాకు ఆశ ఆశ ఉందంటే అది బట్టి వాళ్ళు నిర్ణయించుకోవాలి.
శ్రీ ఆదిపరాశక్తికి,
మీరిద్దరూ వస్తే మీరు అందరూ వస్తాను లెక్క రావద్దని కాదు, రమ్మని.
అఖిలాండ కూడా బ్రహ్మాండ నాయకి. అవకాశం ఉంటే కూడా మరి అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా వెళ్దాం అనుకుంటే తిరుపతి ఇరవై ఐదో తారీఖున జూలై నెలలో ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజున ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. ఇప్పుడు కార్యక్రమం ఈరోజు.
మహాత్ములు వస్తుంటారు, మంచి మంచి కార్యక్రమాలకి ఇన్వైట్ చేస్తూ ఉంటారు మనల్ని రమ్మని. అక్కర్లేని కార్యక్రమాలకి రమ్మని ఎవరు ఆశ్రమానికి వెళ్ళడానికి ఎవరైతే వస్తామన్నారో మరి ఎక్కువ జనం వస్తే అంటే ఒక ఇరవై ముప్పై మంది వస్తే మినీ బస్ పెట్టుకుందాం, అందరూ సరదాగా వెళ్ళొచ్చు. లేదంటే ఒక ఆటో పెడతామంటే ఇక్కడ ఆటోకి వెళ్దాం అమ్మా. అది ఎవరైంది ఎవరు వచ్చింది ముందు మరి మాకు తెలియజేస్తే మేము ఏదో వాహనం మరి వెహికల్ పెట్టాలి కదా. ఎవరైనా సరే అంటే ఒక నూట యాభై రూపాయలు టికెట్ పెట్టారు, దానికి రావడానికి పోవడానికి మరి తీసుకెళ్ళి తీసుకురావాలి కదా. అంటే సత్సంగంలో అంటే ఇదివరకు అలా పెట్టేవాళ్ళం, కానీ ఇప్పుడు ఎవరి డబ్బులు వాళ్ళ టికెట్లు అంటే నూట యాభై రూపాయలు పెద్ద విషయం. భక్తులు అడుగడుగు ఉంటారు, అవధూతలు చాలా దూరంగా ఉంటారు. కాబట్టి ఆ కార్యక్రమానికి ఇప్పుడు ఆలోచించుకోండి అమ్మా. చిన్న కార్యక్రమం మన ఓం శక్తి సత్సంగ అధినేతలైనటువంటి మన నల్లమిల్లి వెంకటకృష్ణారెడ్డి గారు, మన బాబీ భవానీ అకౌంటెంట్. నిజంగా ఫస్ట్ నుంచి ధనకృపారెడ్డి గారు రాసేవారు, వాళ్ళ మేనమామ గారు. తర్వాత మళ్ళీ ఆ బాధ్యత మన బాబీ భవానీ తీసుకున్నాడు. ఎక్కడ రూపాయి కూడా చెక్కు చెదరకుండా చాలా చక్కగా, నేను ఏదన్నా ఒక్క రూపాయి ఇవ్వాలన్నా అయ్యో విజయలక్ష్మి గురుమాత గారు కదా అని ఎప్పుడు వదలడం. నేను మెట్లు దిగి వచ్చేస్తుంటే ఏమండో మీరు రూపాయి ఇవ్వాలంటాడు. అంత ఖచ్చితంగా ఉన్నాడు కాబట్టే మరి విజయదుర్గ నిలయంలో ఈ రోజుకి ఏ కార్యక్రమం అన్నా చేయగలుగుతున్నాం. అంత గొప్పగా మన బాబీ భవాని, అలాగే సహధర్మసారిణిగా మన సౌజన్యమాత లక్ష్మీ సౌజన్యమాత వారు ప్రతి శనివారం సేవకే రావడం, అలాగే ఇక్కడ సత్సంగ కార్యక్రమాల్లో శాకాంబరికి రకరకాల అలంకారం, అమ్మవారి యొక్క అలంకారాలు చేయడం, ఇలా అనేక రకాల రూపాలుగా అమ్మవారిని తయారు చేస్తూ ఉంటుంది. ఈరోజు కూడా చక్కగా అమ్మవారిలో తయారై వచ్చింది. పద్నాలుగు సంవత్సరాలు పూర్తయి ఎమ్మ సౌజన్య పద్నాలుగు సంవత్సరాలు పూర్తయి పదిహేనో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు కాబట్టి మరి మన ఈ విజయదుర్గ నిలయానికి బాబీ భవాని సౌజన్యమాతకి కూడా చిన్న సిరి సత్కారం చేయాలని మన సత్సంగ సభ్యులు అందరూ కూడా అనుకోవడం జరిగిందండి. అందుకని మన సత్సంగంలో కాబట్టి వీరెడ్డి గారు, వారి ధర్మపత్ని రాంబాబు గారు, వాళ్ళ అమ్మగారు అంటే మరి పేరు తెలియదమ్మా, మంగయ్యమ్మ మాతగారు కూడా ఈ రోజు ఇక్కడికి రావడం గొప్ప విశేషం. ఎవరన్నా అయితే చిన్న సెంటు ఒక స్థలం ఉంటే అది మనమే మేడ కట్టుకుందాం అనుకుంటారు, కానీ చాలా దాతృత్వ గుణంతో ఈ స్థలం మన నూతన విజయదుర్గ నిలయానికి పెద్ద మనసు చేసుకుని ఇవ్వడం వల్ల మనం అందరం కూర్చుని సత్సంగ కార్యక్రమం చేస్తున్నాం. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి, శ్రీ పరాశక్తికి, పరబ్రహ్మ స్వరూపిణికి ఓం శక్తి జై భవ.
సార్ వెళ్దాం, ఎలా ఎలా వెళ్దాం బాబీ. సైడ్ కొండి సైడ్.
అలా పట్టుకోండి, ఇలాగ ఇద్దరు అలా పట్టుకోండి. నవ్వాలి, స్మైల్, నవ్వండి. అలాగండి, అలాగే. కొంచెం నవ్వండి. చేతులు ఫ్రీగా ఉందండి, మీరు చేతులు ఫ్రీగా ఉంది.
అంటే ధర్మం వేదికగా ఉంది. శ్రీరాముడు సీతాదేవి పాట ఎందుకు పెట్టానంటే ఎవరికైనా అర్థం తెలుసా అండి? అందుకని పెట్టాను ఆ పాటని. ఇప్పుడు కళ్యాణం చూద్దాం రారండి అని మనందరం కూడా సత్సంగంలో యథావిధిగా పాడదామమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి
జై. కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
కళ్యాణము చూద్దాము శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము
చూచువారులకు చూడముచ్చటట,
చూచువారులకు చూడముచ్చటట,
పురుషులకు ధన్య భాగ్యమట,
పురుషులకు ధన్యవాక్యమట,
భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, సురగణములు చూడవచ్చునట.
కళ్యాణము చూద్దాము శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము
దశరథ రాజు సుతుడై వెలసి
దశరథ రాజు సుతుడై వెలసి
కౌశిక యాగము రక్షణ చేసి
కౌశిక యాగము రక్షణ చేసి
జనకుని సభలో విల్లును విరిచి జానకి మనసుని గెలిచిన రాముడి
కళ్యాణము చూద్దాము శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి
శ్రీ కళ్యాణము బొట్టును పెట్టి
మణివాసికమును నుదుటను కట్టి
మణివాసికమును నుదుటను కట్టి
పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన కౌశి
కళ్యాణము చూద్దాము శ్రీ
జానకి దోసిత కెంపుల గ్రోమై,
ఇలా చూడండి.
రాముని దోసిత నీలపురాసై,
పట్టుకోండి.
రాముని తోసిన నీలపురాసే.
ఆని ముత్యములు తలంబ్రాలుగా, ఆని ముత్యములు తలంబ్రాలుగా పురమున విరిసిన సీతారాముల కళ్యాణము
చూద్దామురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే,
ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే.
ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే,
ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే.
ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే,
పెళ్లి కొడుకాయనే.
మన సీతమ్మ పెళ్లి కూతురాయనే.
మా రామయ్య పెళ్లి కొడుకాయనే. మా సీతమ్మ పెళ్లి కూతురాయనే. జై శ్రీరామచంద్ర ప్రభుకి, శ్రీ జానకి సమేత శ్రీరామచంద్రమూర్తికి. ఓం శక్తి. ఓం శక్తి. ఒకసారి గట్టిగా అంటే శ్రీరామచంద్రుడికి ఈరోజు చాలా ఆనందమే వస్తుంది. కళ్యాణం నాకు సంవత్సరానికి ఒకసారే చేస్తారు భద్రాచలంలో. నూతన విజయదుర్గ నిలయంలో ప్రతి వారం కూడా నన్ను కలుసుకుని కళ్యాణం చేస్తున్నారు. నిత్య కళ్యాణం పచ్చదోరణం అని స్వామి గారు కూడా అక్షంతలేసి దీవించాల్సిందిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. మరి పెళ్ళి అయిపోయింది కదండి. శ్రీరస్తు శుభమస్తు అంటూ అందరూ కూడా దీవిస్తూ ఉంటారు. అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో, ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు సర్దుకుని మసకేయని పున్న ఇలా ఉంటది. ఒకరి మనసు ఒకరు తెలుసుకోవాలి. భర్త ఏదో అన్నాడని భార్య కోపగించి మూతో పక్కెట్టుకుని ఇలా ఉండకూడదు. అందుకని ఆ పాటకు అర్థంతో ఒక పాట పెడతామమ్మా, అందరు కూడా పాట వింటూ మరి వారి బంధువులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అక్షంతలు వేస్తారు.
ఇలా చూడండి.
శ్రీ ఆదిపరాశక్తికి. మన కావిరెడ్డి భవానీ గారు, విజయలక్ష్మి మాత గారు కూడా వచ్చి మరి లక్ష్మీనారాయణమూర్తులుగా వీళ్ళందరినీ కూడా సత్సంగాలో ఆవిడ కింద కూర్చుంటే పాప ఇబ్బందే, అందుకే పీట మీద కూర్చోమని కేకేస్తుంటాను నేను. కింద కూర్చోలేని వాళ్ళు పీట మీద కూర్చోండమ్మా. పీట మీద కూడా కూర్చోలేని వాళ్ళకి కుర్చీలు ఉన్నాయి, కుర్చీల్లో కూడా కూర్చోలేమంటే మేమేం చేయలేం. ఆ సోఫాలు ఇంకా సత్యరెడ్డి గారు వేయించలేదండి, వేయించిన తర్వాత చూద్దాం. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ లక్ష్మీనారాయణమూర్తికి.
ఇలా చూడండి.
ఎలా చూడండి ఒకసారి చూడండి. ఎలా చూడమ్మ, ఎలాగా ఇక్కడ ఎలా చూడండి, ఎలా చూడండి,
అందరికీ నీరసం వచ్చేసినట్టుంది. ఒకసారి గట్టిగా అందరూ కూడా చప్పట్లు కొడదాం. మన నల్లమిల్లి వెంకటకృష్ణారెడ్డి, బాబీ భవాని, శ్రీమతి లక్ష్మి సౌజన్య దంపతులు పద్నాలుగు సంవత్సరాలు మన లక్ష్మీవారంతో వివాహమయ్యి మరి ఎంతో చక్కగా పెళ్లి రోజు కార్యక్రమం మన విజయదుర్గ నిలయంలో చేసుకోవడం చాలా చాలా ఆనందదాయకం, శుభదాయకం అని చెప్పి తెలియజేసుకుంటూ చక్కగా ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమం కూడా ఉంటుంది. అందరూ ఆనందంగా నవ్వుతూ నవ్వుతూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి.
చేస్తే పెళ్లి పాట ఉందని కేక్ కటింగ్ పాట ఏముంది?
ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి, కట్ చేయండి. అలా ఎలా చూడండి, పళ్ళ మీద పెట్టాలి.
ఎలా చూడండి.